Welcome to our channel. August 30 నుంచి ఈ రాశివారు పులి పంజా చీల్చి కోటీశ్వర్లు కాబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ఉండే ప్రాధాన్యత అంతా ఇంతే కాదు. ఒక రాశి నుంచి మరొక రాశులకు సంచారం చేస్తూ నవగ్రహాల్లో ముఖ్యమైన గ్రహంగా భావించే బుధుడు ఆగస్టు 30వ తేదీన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహమైన బుధుడు సూర్యుని చుట్టూ తిరగటానికి 88 రోజుల కాలం పడుతూ ఉంటుంది. బుధుడు తెలివితేటలకు, కమ్యూనికేషన్ మరియు వ్యాపారాలకు కారకుడు. అటువంటి బుధుడు మనసులో సంచారం చేస్తున్న క్రమంలో కొన్ని రాశుల వరకు శుభఫలితాలు ఇస్తూ ఉంటాడు. ఆగస్టు 30వ తేదీన నుంచి సెప్టెంబర్ 14వ తేదీ వరకు సింహరాశిలో సంచరించే బుధుడు కారణంగా సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధమైనటువంటి ఆటంకాలు పోయినా వీరికి ఆటంకాలు వచ్చినా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి జీవితంలో ముందడుగు వేసి అద్భుతమైనటువంటి యోగాలను పొందేటటువంటి టైము ఈ రాశి వారికి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశివారు. రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి యొక్క సమయము చాలా ఫలవంతంగా నిర్వహించబడుతూ ఉంది. ఈ యొక్క రాజయోగం ప్రభావంతో జీవితంలో సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. ఆఫీసులో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. జీతము పెరుగుతుంది. ఈ యొక్క బుధాదిత్య రాజయోగం కారణంగా వ్యాపారస్తులు వ్యాపారంలో పెద్ద ఒప్పందాలను పూర్తి చేస్తారు. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకోబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎన్నడూ లేనంత అద్భుతాన్ని చూడబోతూ ఉన్నారు. మకర రాశి వారికి ఇది గొప్ప ఉపశమనాన్ని మరియు కొత్త సవాళ్ళను తీసుకొస్తుంది. 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ముగియడంతో మీలో అపారమైన ధైర్యము, మానసిక ప్రశాంతత తిరిగి వస్తాయి. రాశ్యాధిపతి శని మూడవ ఇంట్లోనూ, కుజుడు తొమ్మిదో ఇంట్లోనూ కూడా ఉండటం వలన గొప్ప బలం కూడా వస్తుంది.
చెప్పండి.
అయినప్పటికీ కూడా రెండవ ఇంట్లో రాహు, ఆరవ ఇంట్లో గురుడు మరియు ఎనిమిది ఇంట్లో కేతు ఉండటం వలన కొన్ని రంగాలలో అయితే జాగ్రత్తగా ఉండండి. వృత్తిపరంగా అద్భుతంగా ఉంటుంది. దశమాధిపతి అయిన శుక్రుడు కూడా ఆది ఇంట్లో ఉండటం వల్ల పనిలో సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అనూహ్యంగా మెరుగుపడడం జరుగుతుంది. వృత్తిలో కూడా అనూహ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు రాశివారు చూడబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడతారు. ఊహించినటువంటి లాభాలు కలుగుతాయి. సూర్యుడు కేతువులు కలయిక వలన కూడా మరింతగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఇది ఒక సమయం అద్భుతంగా ఉంటుంది. కుజుడు కూడా భాగ్యస్థానంలో ఉండటం వల్ల కూడా అదృష్టం కొద్దీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది.
కుటుంబ జీవితానికి ఇది ఒక అద్భుత సమయము.
Beans,
ఏలినాటి శని వెళ్ళటం వల్ల కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక అద్భుత సమయము.
Ian,
గృహంలో ప్రశాంతత, శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది.
Offer,
ఆరోగ్య విషయం కూడా బాగుపడుతుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెడతారు. ఉదరం మరియు శిరస్సుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు.
fishing,
వ్యాపారస్తులకు కూడా ఇది ఒక అద్భుత సమయము.
sofa, Dibble,
విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు. 50 ఏళ్ల తర్వాత వచ్చే ఈ యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చిపోతుంది.
flying,
కుంభరాశి వారు.
dog,
ఈ రాశి వారికి యొక్క రెండు రాజయోగాలు ఊహించినటువంటి ఎన్నో ధనలాభాలు సృష్టిస్తాయి. కుంభరాశి వారికి ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది.
apple,
ఈ యొక్క సమయము వ్యాపారవేత్తలకు లాభాలతో నిండి ఉంటుంది.
lion,
సమాజంలో గౌరవము, ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. సంబంధాల్లో మాధుర్యం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కుంభరాశి వారికి గురు శుక్రుల కలయిక వల్ల అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా విద్యలో గొప్ప అదృష్టాలు పొందుతారు.
butterfly,
మరోవైపు దశాధిపతి కుజుడు తొమ్మిది ఇంట్లోను, జన్మలో రాహువు మరియు ఏలినాటి శ్రమ కొనసాగడం వల్ల కూడా వృత్తి ఆరోగ్య విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది.
dancing, soccer, వంట,
వృత్తిపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది.
apple, painting,
దశమాధిపతి కుజుడితో ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల అకస్మాత్తుగా కూడా ఎన్నో పనులు కలుగుతాయి. బలంగా ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది.
money,
మీ యొక్క ధనం లాభాధిపతి అయినటువంటి గురుడు కూడా ఐదు ఇంట్లో త్రికోణ స్థానం అత్యంత బలంగా ఉండడం వల్ల గొప్ప వరంగా చెప్పుకోవచ్చు.
cycle,
ఆదాయం పెరుగుతుంది.
horse,
పెట్టుబడులు పెరిగి ముందడుగు వేస్తారు. యోగకారకుడైన శుక్రుడు కూడా గురునితో ఉండటం వల్ల అద్భుతంగా ఉంటుంది.
chair, robot,
ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది.
toy,
కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధము బలపడుతుంది. విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి.
pencil,
గురు శుక్రుల యొక్క కలయిక వలన కూడా ఆనందం బలపడుతుంది. రెండు ఇంట్లో కూడా శని ఉండడం వల్ల కూడా ముందడుగు వేస్తారు.
crocodile, crocodile, duck,
ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. జన్మరాశిలో రాహు కూడా మానసికంగా ముందడుగు వేస్తాడు. దీనివల్ల ఆరోగ్యం బలపడుతుంది.
car, boat, apple,
వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆకస్మికమైన ధనలాభాలు కలుగుతాయి. విద్యార్థులకి ఇది సువర్ణ అవకాశము. విద్యాస్థానమైనటువంటి ఐదు ఇంట్లో విద్యాకారకుడైన గురుడు, యోగకారకుడైన శుక్రుడు కలిసి ఉండటం వల్ల చదువుపై ఏకాగ్రత, ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు కూడా ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారి యొక్క సమయము వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు ఈ రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. తులారాశి వారికి యొక్క మాలవీయ రాజయోగం కారణంగా వీరి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలోనూ కూడా తులారాశి వారు విజయాలు సాధిస్తారు. బుధాదిత్య రాజయోగ ప్రభావం వలన ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది.
Robot,
పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. అదృష్టం అనేది పూర్తి మద్దతు ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉంది.
uncle, uncle,
తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
అరే అంకుల్, అరే
వృత్తిపరంగా కూడా స్వర్ణయుగం అని చెప్పవచ్చు. భాగ్యాధిపతి, లాభాధిపతి, రాశాధిపతి సంచరించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్, హోదా పెరుగుదల, జీవితంలో భారీ పెరుగుదల ఉంటుంది. అధికారులు మీ పని గుర్తింపు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. శని కూడా మీకు అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది. మీ లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లో 11 ఇంట్లో బలంగా ఉంటాడు. భాగ్యాధిపతి బుధుడు కూడా అక్కడే ఉండటం వల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పెట్టుబడుల నుండి ముందడుగు వేస్తారు. ఆదాయంలో ముందడుగు వేసి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఇది ఒక అద్భుత సమయం. కుటుంబంలో ఉన్నటువంటి సంతోషకరమైన క్షణాలతో ముందడుగు వేస్తారు. గురు శుక్రుల కలయి వల్ల కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సప్తమాధిపతి కుజుడు 12 ఇంట్లో ఉండడం వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. శుక్రుడు భాగస్వామిలో కలవడం వల్ల శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. వాహనాలు కూడా నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.